ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
తాను చిత్తూరు ఎమ్మెల్యేగా విజయం సాధించిన వెంటనే చిత్తూరు నగరానికి యూనివర్సిటీని తెప్పించి తీరుతానని చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎంపీ విజయానంద రెడ్డి హామీ ఇచ్చారు.
ఈ మేరకు చిత్తూరు నగరానికి చెందిన IT ఉద్యోగులు, IT విద్యార్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీఎన్ఆర్ యువసేన ప్రతినిధులు శనివారం ఉదయం స్థానిక కొండారెడ్డిపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఆ పార్టీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డిని స్థానిక తిమ్మసముద్రం వరకు ఊరేగించారు. ఈ ఊరేగింపు ర్యాలీ స్థానిక P C R circle, court circle, Gandhi road, Indiranagar, Santhapeta మీదుగా సాగింది. అనంతరం తిమ్మసముద్రంలో ఏర్పాటు చేసిన సభలో విజయానందరెడ్డి ప్రసంగించారు.
అన్నా, ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా. అన్నా, రెడీనా? ఓకే, ఓకేనా?
మా చేతికి ఇచ్చిండు మా పంటకు తెచ్చిండు మా ఇంటి పల్లె బతుకుల తీరు.
ఈరోజు కార్ ర్యాలీ చేయడం చాలా సంతోషంగా ఉంది. చేసుకున్నట్టు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా కూడా ఎలక్షన్స్ కూడా దగ్గర పడతా.
హలో, కార్పొరేటర్ నలభై తొమ్మిది కోరుచున్నాం.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా వేదికను అలంకరించిన, అదేవిధంగా మార్కెట్
తిమ్మ సముద్రం రాగి చెట్టు కింద ఇటువంటి అవకాశం రావడం అనేది భగవంతుడి యొక్క సంకల్పం. ఆషామాషిగా రాదు ఇదంతా, భగవంతుడే ఈ అవకాశం వస్తుంది. ఎందుకంటే శ్రీరామచంద్రుడు రాక్షసుడి మీద యుద్ధానికి పోయేటప్పుడు అనేక సముద్రాలు దాటి శ్రీలంక వైపు వెళ్ళాడు. అప్పుడు వానరుడు అనే తిమ్మ, అంటే తిమ్మ అంటే వానరుడు, ఉడత, ఈ రెండు సహాయం చేస్తే ఆ సముద్రాన్ని దాటినాడు. అంటే సప్త సముద్రాలు దాటి వానరుడు సహాయం చేస్తేనే, అంటే వానరుడు అంటే ఆంజనేయ స్వామి సహాయం చేస్తే శ్రీలంకలోని రాక్షసుల మీద యుద్ధానికి శ్రీరామచంద్రుడు పోయినాడు. అప్పుడు ఆ యుద్ధం గెలిచి రాగి చెట్టు కింద సేద చేస్తాడు. అంటే గతంలో ఎవరైనా కానీ ఏ న్యాయం తీర్పు చెప్పినా కానీ మీరు ఎక్కడైనా కానీ ఎక్కడ రాగి చెట్టు ఉంటుందో రచ్చ ఉంటుంది, చుట్టూ రచ్చ కడతారు. ఎందుకంటే తీర్పు చెప్పడానికి ఈ రోజు మీరందరూ ఇక్కడ తీర్పు చెప్పడానికి రాగి చెట్టు సమావేశంలో మీరందరూ తీర్పు చెప్పడానికి రాగి చెట్టుని నదిలో మీరందరూ రాజుకు తీర్పు సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడే కొత్తగా వచ్చిన వలస పక్షులు మన నాలుగు ఎన్ని వార్డులు ఉండాలి, మండలాల్లో పంచాయతీలు ఉండాలి, పంచాయతీ పంచాయతీ ప్రెసిడెంట్ తను ఇది విధానాలు కూడా వ్యక్తులకు ఈరోజు తెలుగుదేశం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.